12 సంవత్సరాలు సుదీర్ఘమైన కాలంలో ప్రజల కోసం తాను కూడా చాలా కమిట్మెంట్తో ఎన్ని పొలిటికల్ క్రైసిస్ వచ్చినా కూడా నిలదొక్కుని దాన్ని ముందుకు తీసుకెళ్ళాడు. ఆయన ఉన్నాడు కాబట్టి ఎవరైనా ఇచ్చిండ్రు, అది అతిశయోక్తి ఏం కాదు, ఒప్పుకోవాల్సింది. అంటే నేను రాజకీయ నాయకుడికి ఒప్పుకోకపోయినా వాస్తవం మాత్రం అదే.
వాస్తవం.
సో మాకు ఇష్టం లేకపోవచ్చు, ఒక పార్టీలో ఉండి ఒక పార్టీలో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ నేను ఆ మాట అనకూడదు.
కరెక్ట్, కరెక్ట్,
కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే చంద్రశేఖరరావు గారి కృషిని ఎవరు కాదనలేరు, నేను కూడా ఇంక్లూడింగ్. అంటే అది ఇక మనం వ్యక్తిగతంగా ద్వేషమో లేకపోతే ఆయన చిన్న చేసి చూడడమో లేకపోతే ఇక మనకు ఆ ఉద్యమం పట్ల అవగాహన లేకపోవడం ఏదైనా అవుతుండొచ్చు. అట్లాంటి వ్యక్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది. దళిత్ విషయంలో కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి విషయంలో గతంలో చెప్పిందంతా కూడా రాష్ట్రం వచ్చిన తర్వాత క్లియర్ గా ప్రజల దగ్గరికి దళితుని చేయను నేనే అవుతా అని ప్రజల దగ్గరికి పోయాడు. ప్రజలు ఆయన లీడర్షిప్ కు మ్యాండేట్ ఇచ్చింది. ఇప్పుడు ఆయన దళితుని ముఖ్యమంత్రిని చేస్తాను ఎన్నికలు పోయి రిజల్ట్ వచ్చిన తర్వాత ఆయన అది చేయను ఇది చేస్తాను అంటే తప్పు.
కరెక్ట్.
నేను చాలా సందర్భంలో ప్రైవేట్ డిస్కషన్స్ లో చాలా మంది అన్నప్పుడు ఉద్యమ నేపథ్యంలో మాట్లాడిండు, కానీ ఎన్నికలు వచ్చినప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో క్లియర్ కట్ గా నేనైతే రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, నేను ఇంకెవరి చేతిలో పెట్టినా కూడా ఇది చెల్లకుండా పోతుంది, ఇటు పోతుంది అటు పోతుంది, అందరి చేతగాని వాళ్ళు నేను ఒక్కనైతే సమర్థుని.
మీ ఇదంతా చాలా రీజనబుల్గా మాట్లాడుతున్నారు మీరు.
అందుకే చెప్తున్నా సార్, ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళిండు, ప్రజలు ఆయన చెప్పిన దానికి మ్యాండేట్ ఇచ్చారు.